నమస్కారం అండి. నా పేరు మద్దిపట్ల వెంకటరమణ. నేను చిత్తూరు జిల్లా samagra శిక్షలో అడిషనల్ ప్రాజెక్ట్ కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. ఇటీవల ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరంలో వచ్చినటువంటి ఫలితాల్లో కేజీబీవీ విద్యార్థినులు మంచి ఫలితాలు సాధించి జిల్లాకు పేరు ప్రఖ్యాతులు తెచ్చి తేవడం జరిగింది. దానిలో భాగంగా మనకు కేజీబీవీలో చదువుతున్నటువంటి సిఈసి అమ్మాయి రాష్ట్రంలోనే మొదటి స్థానాన్ని సంపాదించి గౌరవ విద్యాశాఖ మంత్రివర్యులైనటువంటి lokesh గారి చేతుల మీదుగా సన్ షైన్ స్టార్ అవార్డు అంటున్న ఆ విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది మనస్ఫూర్తిగా. అదేవిధంగా రొంపిచెర్ల, శాంతిపురం ఈ రెండు కేజీబీవీల్లో కూడా వంద శాతం రిజల్ట్స్ అనేటువంటివి తీసుకురావడం వల్ల ఆ పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థినులు అటువంటి వాళ్ళు సాధికారత సాధించడానికి వాళ్ళు చేసినటువంటి కృషిని అభినందిస్తూ ఉన్నా. పేద అమ్మాయిలు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఈ విద్యాలయాల్లో ఇంటర్మీడియట్ చేరడానికి ఇంకా సమయం ఉంది, ఇరవై రెండు వరకు సమయం ఉంది. కాబట్టి ఎవరైతే పేద అమ్మాయిలు ఉన్నారో వాళ్ళు ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో చేరి వాళ్ళ భవితకు బంగారు బాట వేసుకోవాల్సిందిగా పాఠశాల విద్యాశాఖ తరపు నుంచి.